నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. తన చిత్రాలపై కీలక నిర్ణయం తీసుకున్న పవర్ స్టార్ pawan kalyan ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కొత్త శక్తిగా అవతరించాడు. డిప్యూటీ సీఎంగా రాష్ట్ర ప్రజలకు తన సేవ అందించనున్నారు. అయితే పెండింగ్లో ఉన్న సినిమాలపై కూడా ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఉస్తాద్ భగత్ సింగ్, OG, hari hara veera mallu చిత్రాలు pawan kalyan చేయాల్సి ఉంది. pawan kalyan నటించాల్సిన పార్ట్ కొద్దిగానే ఉన్నప్పటికీ షూటింగ్ వాయిదా పడుతూ వస్తున్నాయి. మూడు చిత్రాల కోసం pawan kalyan తన డేట్స్ను సర్దుబాటు చేసుకోనున్నారు. త్వరలో తన చిత్ర నిర్మాతలను కలిసి తన కాల్ షీట్ల గురించి చర్చించే అవకాశం ఉందని సమాచారం. తన మూడు చిత్రాల కోసం రెండు నెలల సమయం కేటాయించి తదుపరి పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉండనున్నారు. అభిమానులు ఒక పక్క pawan kalyan చిత్రాల కోసం ఎదురు చూస్తున్నారు. pawan kalyan రాజకీయాల్లో సాధించిన విజయం పట్ల ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.